ఒక అడవిలో ఐదుగురు వ్యక్తులు వెళుతూ ఉన్నారు. మొదటి వ్యక్తి పుట్టు గుడ్డివాడు, ఏమీ కనపడదు. రెండవ వ్యక్తి బ్రహ్మచెవుడు, ఏమీ వినపడదు. మూడవ వ్యక్తికి రెండు కాళ్ళు లేవు, నడవలేడు. నాల్గవ వ్యక్తికి రెండు చేతులు లేవు, చేతులతో ఏమీ చేయలేడు. ఐదవ వ్యక్తికి పాత గోచి తప్ప ఏమీ లేవు, ఆగర్భ దరిద్రుడు. ఉన్నట్టుండి చెవిటివాడు, ఆగండి, ఎక్కడి నుంచో గుర్రపు డెక్కల చప్పుడు వినిపిస్తుంది. అంతలో గుడ్డివాడు, అదిగో దుమ్ము లేస్తోంది, గుర్రాల మీద బందిపోట్లు ఇటే వస్తున్నారు. ఇంతలో కాళ్ళు లేనివాడు కాళ్లల్లో శక్తి కొలది పరిగెత్తండి. ఇంతలో చేతులు లేనివాడు, పారిపోవటం పిరికి పందల లక్షణం, వచ్చిన వాడిని వచ్చినట్లు గుద్ది చంపుదాం. ఒక గోచి మాత్రమే ఉన్నవాడు, అరే మీరు ఏదో ఒకటి తేల్చండి, నా గోచి వాళ్ళు దొంగిలించక ముందే. ఎవరికి ఏదైతే అర్హత ఉండదో దాని గురించి ఎక్కువ మాట్లాడతారు. ఇది నేటి కాలపు మనుషుల నైజం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.